నాగార్జున నటించిన హలోబ్రదర్ సినిమా చూసిన వాళ్లకు రాజనాల, నాగభూషణం క్యారెక్టర్లు గుర్తుండే ఉంటాయి. వృద్ధులిద్దరూ యంగ్ విలన్ కు గుంటనక్క సలహాలు ఇస్తుంటారు. అతని రౌడీయిజానికి తమ అనుభవాన్ని రంగరించి సూచనలు చేస్తుంటారు. సరిగ్గా ఏలూరు జిల్లాలోనూ ఓ ముసలి దొంగ ఇలాంటి పనులే చేస్తున్నాడు. వయసు మీద పడినా బుద్ధి మార్చుకోకుండా తప్పుడు దారిలో నడుస్తున్నాడు. పగలంతా రెక్కి నిర్వహించి రాత్రులు ఇతర దొంగ మిత్రులతో చోరీలు చేయిస్తున్నాడు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం లక్కవరానికి చెందిన శ్రీరామ్మూర్తి పేరుకే ఆదర్శవంతుడు. కాని చేసేది మొత్తం దొంగ పనులే. 80 ఏళ్లకు దగ్గర పడుతున్నా ఇంకా తన బుద్ధి మార్చుకోలేదు. పూర్వాశ్రమంలో పెద్ద దొంగగా పేరుగాంచిన ఈ శ్రీరామమూర్తిపై ఏలూరు జిల్లాతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో పదుల సంఖ్యలో దోపిడీ కేసులు ఉన్నాయి. అయితే వయసు మీదపడి శక్తి సన్నగిల్లింది కాబోలు ఇప్పుడు నేరుగా చోరీలు చేయడానికి ఫుల్స్టాప్ పెట్టి బ్రెయిన్కు పదును పెట్టాడు. పెద్ద మనిషి తరహాలో పగటిపూట వీధుల వెంట తిరుగుతూ చోరీలకు అవకాశమున్న ఇళ్లను రెక్కీ చేసి తన పాత దొంగమిత్రులకు సమాచారమిస్తాడు. రాత్రికి వారు చోరీ చేసిన తర్వాత అందులో వాటా తీసుకుంటూ ఇంకా దొంగ వృత్తిలోనే కొనసాగుతున్నాడు. లక్కవరంలోనే ఇటీవల ఒంటరిగా ఉంటున్న వృద్ధ దంపతులు వందనపు రుక్కయ్య, లక్ష్మీ అంజకుమారి ఇంట్లో చోరీ జరిగింది. పిల్లలు అమెరికాలో స్థిరపడ్డంతో దంపతులిద్దరూ ఒంటరిగానే ఉంటున్నారు. తెల్లవారుజామున ఇంట్లోకి చొరబడిన దొంగలు భార్యాభర్తలిద్దరినీ తాళ్లతో కట్టేసి 30 తులాల బంగారం, వెండి వస్తువులతో పరారయ్యారు. ఆ తర్వాత తాళ్లు విప్పుకుని రుక్కయ్య ఫోన్ ద్వారా బంధువులకు సమాచారమిచ్చాడు. పోలీసులకు ఫిర్యాదు చేయగా క్లూస్ టీం, డాగ్ స్క్వాడ్తో ఆధారాలు సేకరించారు. పోలీసుల విచారణలో పాత నేరస్తుడు దేవర శ్రీరామ్మూర్తిపై అనుమానం వచ్చి విచారించారు.
బాపట్ల జిల్లా స్టువర్టుపురం నుంచి దొంగలను రప్పించి రుక్కయ్య ఇంట్లో చోరీకి పథకం వేసింది శ్రీరామ్మూర్తేనని పోలీసుల విచారణలో తేలింది. పాత నేరస్తులు విల్సన్ బాబు, వాసు, బాజీని రప్పించి దోపిడీ చేయించినట్లు తేలింది. సినిమా కథను తలపించేలా ఉన్న కేసును పోలీసులు చాకచక్యంగా ఛేదించారు.
ఈ గ్యాంగ్ అంతా కూడా ప్లాన్డ్గా స్టువర్టుపురం నుంచి వచ్చిన దొంగలు వీళ్ళు. స్టువర్టుపురం నుంచి వచ్చి ఈ వృద్ధులు కొంచెం బాగా ఉన్నవాళ్ళు, హ్యాపీగా ఉన్నారన్నది గమనించి వాళ్ళ దగ్గర నుంచి ఎలా ఈ డబ్బు కొట్టేయాలా, వాళ్ళ దగ్గర నుంచి ఎలా దోచుకోవాలి అన్నది ప్లాన్ చేసుకొని అక్కడ ఇల్లు అంతా అబ్జర్వ్ చేసుకోవడం, రెక్కీ చేసుకోవడము ఈ ముఠా చేసింది. దేవర శ్రీరామమూర్తి వీడు మరీ విచిత్రం. వీడి 78 సంవత్సరాల వయసు వేసుకొని ఈ పాత పరిచయాలు, ఈ స్టువర్టుపురం దొంగలు పెట్టుకొని, అంతకుముందు ఎక్స్కేడీ షీట్ అనమాట. మనం 78 సంవత్సరాల వయసు వచ్చినా కూడా ఇంకా ఈజీ మనీ కోసం ఈ దొంగల్ని ఐడెంటిఫై చేసుకొని ఈ దొంగలు వేరే దొంగల చేత దొంగతనాలు చేపించడం అలాంటి దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. పోలీస్కి ఎంత బాధ్యత ఉందో క్రైమ్ జరగకుండా ఆపడము అంతే బాధ్యత పబ్లిక్ కూడా ఉంది. మనం జాగ్రత్తగా ఉండాలి అనుకున్నా, వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకోవాలనుకున్నా ఇంట్లో సీసీటీవీ కెమెరాలు మనం ఇన్స్టాల్ చేసుకోవడం. ఇంత ఆస్తి మనం ఇంట్లో పెట్టుకుంటున్నప్పుడు ఒక 10,000 రూపాయల సీసీటీవీ కెమెరా మనం పెట్టుకోలేమా? అంతేకాకుండా ఇంట్లో బంగారము ఇంత పెద్ద మొత్తంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు స్టోర్ చేయొద్దు. ఈ లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోండి.
ఈ కేసులో ప్రధాన నిందితుడు శ్రీరామ్మూర్తితో పాటు నలుగురిని పోలీసులు అరెస్టు చేశారు. మరో నిందితుడు కావేటి ప్రసాద్ కోసం గాలిస్తున్నారు. జీవిత చరమాంకంలో చేసిన తప్పులకు పశ్చాత్తాపం పడుతూ కృష్ణారామ అంటూ కాలం వెళ్లదీయక మళ్లీ దొంగతనాలకు పాల్పడ్డం చూసి స్థానికులు ఆశ్చర్యపోతున్నారు.